ఎందుకు పంపించిన అంటే లేదు, వాళ్ళు ఉండాలి,
మళ్ళా రాని గ్రౌండ్ పని చేయాలి,
కోవర్ట్గా ఉండాలి, మనకు తెలియాలి వాళ్ళ పరిస్థితి.
గ్రౌండ్ వర్క్ మనం చేయాలి, గ్రౌండ్ వర్క్ చేస్తారు మనం, అదే జరుగుతుంది.
మరి అట్లనే అట్లనే ఎమ్మెల్యేలు కూడా పంపిస్తారా?
ఎవరు పంపించారు
మరి క్యాబినెట్ తెలియాలంటే ఎమ్మెల్యేలే కదా, లోపల విషయం తెలియాలంటే.
ఇప్పుడే? కాదు కాదు, నీకు కార్పొరేటర్లు కౌన్సిలర్లు
అన్నా ఆయన తీసుకురా
వాళ్ళకు కూడా తెలుసు.
ఏదో పని చేయాలి, దాన్ని క్లారిటీ ఇయ్యి.
మా దాంట్లోకి వెళ్ళి ఎవరైతే బీఆర్ఎస్లోకి వెళ్ళి పోయినో మేడ్చల్లో కానీ మా దగ్గర ఎక్కడ పోయినా కార్పొరేటర్లు కౌన్సిలర్లు వాళ్ళంతా కూడా పోయినాక ఏదో కాంగ్రెస్ లా పవర్ ఉంది, రూలింగ్ ఉంది అని పోయింది. కానీ పోయిన వద్దుగా మొత్తం వాళ్ళకి బాధలే ఉన్నాయి, ఇబ్బందులే ఉన్నాయి. రోజు వాళ్ళందరూ కూడా ఫోన్ చేస్తున్నారు, మేము వచ్చేస్తామన్నా, మేము ఉండలేకపోతున్నాం, ఇలా మేము భరించలేకపోతున్నాము, మాకు పాత వాళ్ళతోటి కాంగ్రెస్ వాళ్ళతోటి బాగా ఇబ్బందికరం అవుతుంది. నేను అన్న ఈ ఎలక్షన్ దాకా ఉండరు, ఎంపీ ఎలక్షన్ దాకా మన ఎంపీ గెలుస్తున్నాడు, మన ఎమ్మెల్యే కూడా గెలుస్తున్నాడు, మీరు అట్లనే ఉండరు, ఆ తర్వాత మనం చూసుకుందాం, మనలో ఉండే ఇక్కడ ఓటేయమని చెప్పిన వాళ్ళు కూడా అదే సంతోషంగా అదే లెక్క పనిచేస్తారు.
ఏదో పోవట్టు అన్నారు కదా చెప్తున్నా.
For more videos like this, subscribe Big T V channel.